జక్కయ్య అట యేసు ఎవరో చూద్దామని చెప్పి చెట్టు ఎక్కు కూర్చున్నాడట. చెట్లు కొమ్మల మధ్య నుంచి యేసయ్యను ఇలా చూస్తున్నాడట. అదే చెట్టు కిందకు యేసు వచ్చి జక్కయ్య వైపుకు చూసి, జక్కయ్య దిగిరా, నేడు నేను మీ ఇంట ఉండబోతున్నా. ఇప్పుడు చెప్పండి, వాస్తవంగా జక్కయ్య యేసయ్యను వెతికింది లేక యేసయ్య జక్కయ్యను వెతుక్కుంటూ వచ్చింది? చెప్పండి. నా యేసు అపవిత్రమైన జీవితం జీవిస్తూ నశించిపోతున్న జక్కయ్యను వెతుక్కుంటూ ఆ చెట్టు దగ్గరకు వచ్చాడు. నిన్ను నా దేవుడు ఎంతో కాలంగా వెతుకుతున్నాడు, నువ్వు దొరుకుతావేమోనని. కనీసం ఈ రోజైనా ఈ పాత రోత జీవితాన్ని విడిచిపెట్టేసి, అపవిత్రమైన జీవితాన్ని విడిచిపెట్టేసి, ఏ రీతిగా జక్కయ్య యేసును తన ఇంటికి చేర్చుకున్నాడో, ఈరోజు నువ్వు నీ ఇంటికి యేసు క్రీస్తుని తీసుకెళ్తావా? వెళ్తా వెళ్తూ యేసు నీ ఇంట్లో అడుగు పెట్టాడు అని అంటే ఏమవుతుందో తెలుసా? నీ ఇంట్లో ఉన్న చీకటే పట్టాపంచులైపోతుంది. నీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం, నీ ఇంట్లో ఉన్నటువంటి శని, నీ ఇంట్లో ఉన్న అశాంతి, అసమాధానం పారిపోతుంది. యేసు జక్కయ్య ఇంట్లో అడుగు పెట్టాడో లేదో, జక్కయ్య జీవితం వెలిగిపోయిందండి.